Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఏపీఎస్పి జాబ్ కొట్టాలంటే ప్రస్తుతం ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్లో ఆల్రెడీ ప్రస్తుతం కానిస్టేబుల్కి సంబంధించి దేహదారుఢ్య పరీక్షలు అయితే ప్రారంభం అవడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి. మొదటి మూడు రోజులేమో పురుషులకు జరిగాయి. నిన్న ఈరోజు అయితే మహిళలకు జరుగుతున్నాయి. మరి ఇంకా చూసినట్లయితే ఏపీఎస్పి అంటే ఓన్లీ మేల్ క్యాండిడేట్స్, పురుష అభ్యర్థులు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారు. మరి ఏపీఎస్పి కొట్టాలంటే త్రీ ఈవెంట్స్లో క్వాలిఫైతో పాటు బెస్ట్ స్కోర్ అనేది చేయాలి. అంటే మీ యొక్క స్కోర్, బెస్ట్ స్కోర్ అంటే ఈ యొక్క ఇక్కడ నేను క్లియర్గా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫిఫ్టీ సెవెన్ అని, ఓకేనా, ఫిఫ్టీ నైన్ అని, సిక్స్టీ వన్ అని, సిక్స్టీ త్రీ అని ఉంది కదా. ఈ విధంగా మీరు మీ యొక్క ఆ ఈవెంట్స్లో ఈ విధంగా స్కోర్ చేయాలి. ఇది బెస్ట్ అండ్ సేఫ్ స్కోర్ అండి. దేనికోసం? ఏపీఎస్పి జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళు ప్రజెంట్ ఉన్న యొక్క హాజరు ఎక్కువ ఈవెంట్స్కి అభ్యర్థులు అటెండ్ అవుతున్న వారి ప్రకారం చూసుకున్న, అదేవిధంగా అటెండ్ అయిన వారిలో హాజరైన వారిలో క్వాలిఫై అభ్యర్థులతో అభ్యర్థులను బట్టి మనం ఇక్కడ చూసినా కూడా ఇప్పుడు ఉన్న పోటీలు అయితే ఈ స్కోర్ ఎవరైతే సాధిస్తారో వాళ్లకు నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది. మరి ఎగ్జామ్లో ఎంత ఉండాలి? ఓన్లీ ఈ యొక్క స్కోర్ తెచ్చుకుంటే సరిపోదు కదా అని ఎగ్జామ్లు ఎంత ఎంత ఉండాలి అనేది అభ్యర్థులకు చాలా డౌట్గా ఉంది. ఈ ఆల్రెడీ ఈవెంట్స్ అయిపోయిన వాళ్ళైతే మీ యొక్క స్కోర్ ఈ మధ్యలో ఉంటే సేఫ్ అండి. ఇది ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ స్కోర్ ఇది. ఓకే, ఇంతకంటే తక్కువ ఉంటే రాదు అని నేను అనట్లేదండి. ఇది సేఫ్ స్కోర్, ఈవెంట్స్కు సేఫ్ స్కోర్. ఓకే, ఇంతకంటే ఎక్కువ ఉంటే ఎక్సలెంట్, ఇంకా అభ్యర్థి వాళ్ళ కేటగిరీలో క్వాలిఫై అయితే సరిపోతుంది. ఏది ఇంతకంటే ఎక్కువ అంటే sixty seven, sixty nine, seventy plus ఆ విధంగా ఉంటే వాళ్ళ యొక్క కేటగిరీలో జస్ట్ క్వాలిఫై అయినా కూడా ఖచ్చితంగా ఏపీఎస్పి వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకని అంత తక్కువ అంటే అంత తక్కువ కాదండి. ఇక్కడ అభ్యర్థులు చాలా చాలా తక్కువ మంది యొక్క ఈవెంట్స్ వేయలేకపోతున్నారు, స్కోర్ చేయలేకపోతున్నారు. త్రీ ఈవెంట్స్ క్వాలిఫై అవ్వాలంటే చాలా కష్టంగా ఉంది అన్నమాట. కాబట్టి ఈసారి ఈ యొక్క ఇక్కడ ఇచ్చాను కదా ఫిఫ్టీ సెవెన్, ఫిఫ్టీ నైన్, అదేవిధంగా సిక్స్టీ వన్ ఏ స్కోర్ అయితే ఇచ్చానో ఈ స్కోరు సేఫ్ స్కోర్ కాబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఈ యొక్క స్కోర్ ఈవెంట్స్లో చేసిన అభ్యర్థులకు. మరి మెయిన్స్ ఎగ్జామ్లో ఎంత స్కోర్ చేయాలి, ఇది అభ్యర్థులకు ప్రశ్న. దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక అభ్యర్థికి గ్రౌండ్లో ఫిఫ్టీ సెవెన్ వచ్చాయండి. ఓకేనా? ఫిఫ్టీ సెవెన్, ఓకే, అదేవిధంగా ఇది ఫిఫ్టీ నైన్, అదేవిధంగా సిక్స్టీ వన్. ఓకే, ఇది fifty nine, sixty one, sixty three అండి. ఓకే, క్లియర్ కదా? ఇప్పుడు చూసినట్లయితే ఫిఫ్టీ సెవెన్ వచ్చిన అభ్యర్థి, ఓకేనా, కరెక్ట్గా చూడండి, ఫిఫ్టీ సెవెన్, ఓకేనా, ఫిఫ్టీ సెవెన్ వచ్చిన అభ్యర్థి ఎగ్జామ్లో ఆ అభ్యర్థికి ఎగ్జాంపుల్ ఇక్కడ వన్ టెన్ నుండి వన్ వన్ ఫైవ్ ఈ యొక్క మధ్యలో ఆ అభ్యర్థి యొక్క స్కోర్ అనేది ఎగ్జామ్ స్కోర్ ఈ యొక్క స్కోర్ మధ్యలో ఉండాలండి. Exam score one one ten నుండి వన్ వన్ ఫైవ్ నుండి ఈ యొక్క మధ్యలో ఆ అబ్బాయికి ఉండాలి. ఎవరికి? ఫిఫ్టీ సెవెన్ సాధించిన అభ్యర్థికి. అదేవిధంగా ఫిఫ్టీ నైన్ వచ్చిన అభ్యర్థికి కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఎంత? వన్ నాట్ సెవెన్ నుండి వన్ వన్ జీరో ఈ విధంగా ఉన్నట్లయితే ఆ అభ్యర్థికి ఏపీఎస్పి సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. గ్రౌండ్ స్కోర్ ఎంత? Fifty nine. Exam score ఎంత? వన్ నాట్ సెవెన్ నుండి వన్ వన్ జీరో ఈ విధంగా ఉన్నా కూడా మనకు అభ్యర్థికి ఏపీఎస్పి సొంతం చేసుకోవచ్చు. మరి సిక్స్టీ వన్ ఉన్న అభ్యర్థి ఎంత స్కోర్ సాధించాలి? సిక్స్టీ వన్ ఉన్న అభ్యర్థి, ఓకేనా, సిక్స్టీ వన్ ఉన్న అభ్యర్థి, సిక్స్టీ త్రీ వచ్చిన అభ్యర్థులు ఎంత స్కోర్ సాధించాలి? ఏ కేటగిరీ నేను చెప్పేదండి, ఓకేనా, ఫలానా ఆ కేటగిరీ నేను చెప్పట్లే, ఏ కేటగిరీ అయినా, ఓకేనా. సిక్స్టీ వన్ మార్క్స్ సాధించిన అభ్యర్థి యొక్క ఎగ్జామ్లో ఆ అభ్యర్థి యొక్క స్కోరు ఎంత ఉండాలి అంటే క్లియర్గా చూసినట్లయితే వన్ నాట్ ఫైవ్ నుండి వన్ నాట్ ఎయిట్ ఈ మధ్యలో కానీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్గా ఏపీఎస్పి సొంతం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ యొక్క స్కోర్ ఉండాలి వన్ నాట్ ఫైవ్ నుండి one nought eight sixty one అభ్యర్థి. అదేవిధంగా మరి సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చిన గ్రౌండ్లో ఈవెంట్స్లో సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చిన అభ్యర్థికి ఎగ్జామ్లో ఎంత స్కోర్ రావాలి అని చూసినట్లయితే ఆ అభ్యర్థికి ఇక్కడ ఓవరాల్ చూసినట్లయితే మనకు హండ్రెడ్ నుండి వన్ నాట్ టూ, ఓకేనండి, హండ్రెడ్ నుండి వన్ నాట్ టూ ఈ యొక్క మధ్యలో కానీ అభ్యర్థి యొక్క స్కోర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్గా ఏపీఎస్పి ఛాన్స్ కొట్టే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క స్కోర్ అనేది బెస్ట్ స్కోర్. బెస్ట్ స్కోర్ సాధించిన అభ్యర్థికి మెయిన్స్ ఎగ్జామ్లు ఎన్ని రావాలి, ఎన్ని మార్కులు రావాలి అనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? ఈ యొక్క ఈవెంట్స్ అనేవి కనీసం టూ త్రీ డిస్ట్రిక్ట్స్లలో, ఓకేనా, రెండు మూడు జిల్లాలలో కంప్లీట్ అయిన తర్వాత నేను ఏపీఎస్పికి సంబంధించి ఒక హండ్రెడ్ పర్సెంట్గా మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్గా కరెక్ట్ మ్యాచ్ అయ్యే విధంగా ఆ అభ్యర్థుల యొక్క మార్కుల ఆధారంగా ఎనాలిసిస్ చేసి మీ ముందుకు నేను ఎక్స్పెక్టెడ్ ఏపీఎస్పి కానిస్టేబుల్ యొక్క కట్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ను నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అంటే మొదటిసారిగా మనకు నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రకాశం జిల్లా, ఈ రెండు జిల్లాలు అయిపోయిన తర్వాత మరొక జిల్లా, మూడు జిల్లాలకు అయిపోయిన తర్వాత నేను అభ్యర్థుల మార్క్స్ను ఆధారంగా పోల్ పోల్ చేసిన తర్వాత ఆ యొక్క మార్క్స్ ఆధారంగా ఎన్ని వస్తున్నాయో దాన్ని బట్టి నేను ఎక్స్పెక్టెడ్ ఏపీఎస్పి కట్ ఆఫ్ నేను చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇదైతే అభ్యర్థులకు ఈవెంట్స్ కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్లో ఎంత సేఫ్ స్కోర్ అనేది ఎంత వస్తుందో అంటే ఇప్పుడు చెప్పిన నెంబర్స్ ఉన్నాయి కదా, ఫోర్ నెంబర్స్, ఈ విధంగా వారికి సేఫ్ స్కోర్ ఈ విధంగా ఉన్న వాళ్ళకి సేఫ్ స్కోర్ ఎంత పెట్టుకోవాలి మెయిన్స్ ఎగ్జామ్లో అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? ఈవెంట్ స్కోర్ అయితే ఈసారి ఇదే హైలైట్ కాబోతుంది. హండ్రెడ్ పర్సెంట్గా ఈ స్కోరే హైలైట్ కాబోతుంది. ఇంతకంటే తక్కువ ఉంటే రాదని అనట్లేదండి, ఇంతకంటే తక్కువ ఉన్న అభ్యర్థులు ఎగ్జామ్లో కొంచెం ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏజ్ లిమిట్ అనేది ఎందుకు డిస్క్వాలిఫై చేస్తున్నారు ఏజ్ విషయంలో అనేది, ఆ యొక్క ఏజ్ ఏ కేటగిరీకి ఎంత ఉంది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thank you, thank you so much.